నమస్తే, జర్నలిస్ట్ టీవీకి స్వాగతం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాల్సిన మీడియా ప్రస్తుతం ఊడిగం చేసే స్థాయికి దిగజారిపోయింది. ప్రస్తుతం సమాజంలో విలువలేని వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది కేవలం మీడియా అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీడియాలో మీడియా ముసుగులో అరాచకాలు, అక్రమాలు, క్షమాపణలు రాజమేలుతున్నాయి. అక్షరం ముక్క రాని సన్నాసి కూడా బ్యూరో చీఫ్ అంటూ కాలర్ ఎగిరేస్తున్నాడు. Lead, intro, subject, date, line వంటి మీడియా భాష తెలియని దౌర్భాగ్యులు పత్రికలు, ఛానళ్ల పేరుతో పేట్రేగిపోతున్నారు. అంగట్లో దొరికే అక్రిడిటేషన్ కార్డును అడ్డం పెట్టుకుని అడ్డమైన పనులు చేస్తూ మీడియా గౌరవాన్ని అంగట్లో సరుకులు అమ్మేస్తున్నాడు. కనీస పరిజ్ఞానం లేనోళ్ల మీడియా పేరుతో పైసా వసూలకు దిగుతున్నాడు. వ్యభిచార ముఠాను, గంజాయి రవాణాకు పేకాట స్థావరాలపై నాటుసారా దందాను, భూ ఆక్రమణల అడ్డాలను నిర్వహించడం కోసం మెరుపు మీడియా ముసుగులో పరిచయాలు పెంచుకుని అసాంఘిక కార్యకలాపాల సూత్రధారిగా అధికారులను బురిడీ కొట్టిస్తున్నారు. హైదరాబాద్లో పదివేల నుంచి మొదలుకొని యాభై వేల వరకు అక్రిడిటేషన్లు అమ్ముకునే మాఫియాతో అంటకాగే సన్నాహాలు సన్నాసులు జిల్లాలలో మేమే తోపులమంటూ చిల్లర వెధవలుగా మారి మీడియా ఔన్నత్యాన్ని రోడ్డున పడేస్తూ తాజాగా గంజాయి అక్రమ రవాణా చేస్తూ పట్టుబడిన ఉదంతం వెలుగులోకి రావడంతో మీడియా ముసుగులో జరుగుతున్న అక్రమాలు, అరాచకాలపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో మీడియా పేరుతో జరుగుతున్న అరాచకాలు అంతా ఇంత కావు. అడ్వర్టైజ్మెంట్ల పేరుతోటి లేదా యూనియన్ల పేరుతోటి ఇతరత్ర వ్యాపకాల పేరుతోటి అధికారులను బ్లాక్మెయిల్ చేయడం సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ మీడియా పేరుతో జరుగుతున్న విచ్చలవిడితనం నిజంగా అక్షరాన్ని నమ్ముకున్న యోధులకు నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి.
గతంలో మీడియాలో పనిచేస్తున్న వ్యక్తికి సమున్నత గౌరవం దక్కుతుండే. ప్రధానమైన పత్రికలు గతంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి ప్రధాన పత్రికలు లేదా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు, అంతకుముందు ఉన్న తేజ కావచ్చు, జెమినీ కావచ్చు, లేదా ఈటీవీ కావచ్చు, ఇతరత్ర ఏదైతే ప్రధానమైన ఎలక్ట్రానిక్ ప్రింటెడ్ మీడియా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలలో పనిచేసిన వ్యక్తులకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు, జిల్లా స్థాయి అధికారులకు ఏ రకమైన గౌరవం ఇచ్చారో ఆ గౌరవాన్ని పొందుతుండే. కానీ రాను రాను మీడియా పేరుతోటి ఒక మాఫియా రాజ్యం వెళ్ళటం, దాంతోపాటు కొంతమంది యూనియన్ నేతలు తమ పబ్బం గడుపుకునేందుకు అక్రమ మార్గంలో, వక్రమ మార్గంలో అక్రిడేషన్ కార్డులు బజార్లో, సంతల్లో కొనుక్కు కూరగాయలు కొనుక్కున్నట్టుగానే అక్రిడేషన్ కార్డు కొనుక్కోవడంతో వ్యవస్థ మొత్తం దిగజారిపోయింది. వాస్తవంగా మీడియా ప్రతినిధిగా చెప్పుకోవడం కన్నా బెగ్గింగ్ చేస్తూ బతుకుతున్నా లేదా ప్రాస్టిట్యూషన్ చేయించుకుంటూ బతుకుతున్నా అనే పదాలు చాలా విలువతో కూడుకున్నాయిగా సమాజంలో ఆ రకంగా మీడియా దిగజారిపోయిందని చెప్పవచ్చు. వాస్తవంగా నాకే ఒక సమయంలో ఒక అంశం ఎదురైంది. ఐదేళ్ల క్రితం ఓ ప్రభుత్వ కార్యాలయానికి పోయినప్పుడు నన్ను సదరు అధికారి మీరెవరని ప్రశ్నించాడు. ఆ సమయంలో నేను రైతుని, నేను వ్యవసాయం చేసుకుంటా అంటే నమ్మలేదు. కానీ అదే సమయంలో ఆ ప్రాంతానికి వచ్చిన ఓ నాయకుణ్ణి ఎవరైనా ఆరాధిస్తే ఆయన రిపోర్టర్ అని చెప్పడంతో సాక్షాత్తు సదరు అధికారి నా మొహం మీదనే మీరు రైతు అని చెప్పారు కాబట్టి నాకు మీ ద్వారా రావాల్సిన డబ్బులు నేను అడగట్లేదు, అదే మీరు రిపోర్టర్గా చెప్పుంటే మీరు మమ్మల్ని ఏ రకమైతే బ్లాక్మెయిల్ చేస్తారో మీడియా పేరుతోటి మేము అదే రకంగా మిమ్మల్ని కూడా డబ్బులు డిమాండ్ చేస్తాం, తప్పే ఉంది, మేము పది మంది దగ్గర తీసుకున్న డబ్బులే మీకు పంచిపెట్టాలి కాబట్టి దాంట్లో తప్పనుకో మేము అని నిర్మోహమాటంగా ముఖం మీద చెప్పిన సంఘటన నిజంగా ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదులుతుంది. వాస్తవంగా తాజాగా జరుగుతున్న ఘటనలు చూసుకుంటే మీడియా పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో ఒక మాఫియా రాజ్యం వెళ్తుందని చెప్పవచ్చు. అడ్వర్టైజ్మెంట్లు అనేది సంస్థ నిబద్ధతకు లేదా మనం రాసే వ్యక్తిత్వానికి లేదా మనం రాసే వార్తల అంశానికి ఒక కీలకంగా మారే అవకాశం ఉంది. కానీ ప్రతిరోజు ప్రతి నిత్యం అడ్వర్టైజ్మెంట్ల పేరుతోటి నైంటీ ఎంఎల్కి దిగజారే పరిస్థితి మీడియాలో ఉందంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం. ఎక్కడైనా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, ఏదైనా అధికారి దగ్గరికి పోయినప్పుడు రిపోర్టర్ అని చెప్పుకోవాలంటేనే ఒక నామోషితనాన్ని సీనియర్ జర్నలిస్టు లేదా అక్షరాన్ని నమ్ముకున్న కొంతమందికి చాలా ఇబ్బందికరమైన ఎబ్బెటిగా అనిపిస్తుంది. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక అంశం నిజంగా సిగ్గుతో తల వంచుకోవాలి, తల దించుకోవాలి. నిజంగా మీడియాలో పనిచేసినందుకు క్షమాపణలు కూడా చెప్పాలి. పత్రికల పేరుతోటి అరాచకం, అక్రమాలు, అవినీతికి నెలవులుగా మారుతాయని చెప్పవచ్చు. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొంతమంది వ్యక్తులు గంజాయి సరఫరా చేస్తూ అడ్డంగా దొరికిపోయారు. ఏదైతే కొన్ని పత్రికలు ఉన్నాయో ఆ పత్రికల పేరుతోటి ఈరోజు బూర్గంపాడు పోలీసులు పట్టుకున్న అంశం చూస్తే నిజంగా వ్యవస్థ ఎడిపోతుంది. మీడియా అంటే విలువలతో కూడిన వ్యవస్థ. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ అయినా ప్రజా సమస్యలే పరమావధిగా ప్రజల కోసం తనకు తాను నిక్కచ్చిగా నిజాయితీగా నిలబడే వ్యక్తి మీడియాలో ఉంటుండే. కానీ రాను రాను మీడియా పేరుతోటి జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు, అవినీతి, బ్లాక్మెయిలింగ్ వ్యవస్థ మీడియాను కూడా పూర్తి కలుషితం చేసింది. నిజంగా మీడియాలో పనిచేస్తున్న వంద మందిలో తొంభై తొమ్మిది శాతం మంది కేవలం మీడియా పేరుతోటి అడ్డమైన అడ్డమైన పనులు చేసుకుంటూ బతుకులు వెల్లదీస్తున్నారు. వాస్తవంగా కొన్ని సందర్భాలలో రోడ్డు మీద అడుక్కునేటోళ్ళ కన్నా అధ్వానంగా తయారైపోతున్నారు కొంతమంది మీడియా ప్రతినిధులు, మీడియా పేరుతో బతికే ప్రతినిధులు. దాంతోపాటుగా వ్యభిచారం చేసే వాళ్ళన్నా తమ మనసుని, మనస్తత్వాన్ని, శరీరాన్ని పది నిమిషాలు దారపోసి బతుకుతున్నారు. దాని మీద వాళ్ళ జీవితం కొనసాగిస్తున్నారు. కానీ అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మీడియాలో కొంతమంది వ్యక్తులు బతుకుతున్నారంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి, సిగ్గు చేయలేని అంశం. ఇక అంతకన్నా విలువలు లేని వ్యక్తిత్వం ఎవరైనా ఉన్నారంటే కొంతమంది మీడియా పేరుతో బతికే వాళ్ళని చెప్పవచ్చు. కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మేము చూస్తున్నాం. నేను ముప్పై సంవత్సరాల నుంచి మీడియాలో పనిచేస్తున్నాను. నాకు కూడా డబ్బులు అవసరమే, కానీ ఆ డబ్బుల్ని ఏ రకమైన వ్యవహారికంగా తీసుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి అడ్వర్టైజ్మెంట్ రూపంలోనో లేదా ఆఫీస్ పరంగా ఇంకేమన్నా దసరానో దీపావళో సంక్రాంతి పేరు మీదనో ఏదైనా పనిచేస్తున్న మీడియా సంస్థలు అడ్వర్టైజ్మెంట్ అడిగినప్పుడు ఓ ఐదు వేలో పదివేలో ఇరవై వేలో ఆ స్థాయిని బట్టి మన క్యారెక్టర్ని బట్టి సంబంధిత అధికారులను రిక్వెస్ట్ రూపంలో ఇట్లా మేము మనుగడ కొనసాగించాలంటే మీరు ఇచ్చే తునమో పనమో మాకు అడ్వర్టైజ్మెంట్ రూపంలో అవసరం ఉంటుంది సార్ అని చెప్పి రిక్వెస్ట్ నేచర్లో పోవటం వేరు. కానీ ఇప్పుడు డిమాండ్ నేచర్, డిబాచింగ్ నేచర్ లెక్క తయారైపోయింది.
పేరుకు ఒక్కడు ఉంటాడు, దాని వెనక ఒక పది మంది పొరంబోకు బ్యాచ్ తయారైపోయింది. ఒకరికి ఐదు వేల రూపాయలు ఇచ్చానంటే పొరంబోకు బ్యాచ్ రెండు వేలు, మూడు వేలు, రెండు వందలు, మూడు వందలకి కక్కుర్తిపడి పూర్తిగా మీడియాని బెగ్గింగ్ అని అర్థం తయారు చేస్తున్నారు. తాజాగా బూర్గంపాడు మండలంలో ఏదైతే రెండు పత్రికలు ఉన్నాయో దాని పత్రికల పేర్లు కూడా ఎప్పుడూ విని ఉండకపోవచ్చాము, కానీ ఆ పత్రికల పేరుతోటి కొంతమంది గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు. గతంలో ఒక పదిహేను నుంచి కూడా ఈ తతంగం దందా ఏజెన్సీ ప్రాంతంలో కొనసాగుతుందని చెప్పి ప్రచారం జరుగుతుంది. కొంతమంది టాప్ మోస్ట్ ఛానళ్ళలో పనిచేసే వాళ్ళు కూడా గంజాయి, పేకాట, కోడి పందాలు, వ్యభిచారం నిర్వహిస్తూ మీడియా ముసుగులలో కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తులు కూడా ఉన్నారు. నిజంగా మీడియా అంటే కేవలం ప్రజల కోసం పనిచేసే ఒక కార్డు లాంటిదే. కానీ మీడియా పేరుతోటి అరాచకాలు, అక్రమాలు కనుక చేస్తే నిర్దాక్షిణ్యంగా దొంగోడికి వేసే శిక్ష కన్నా అంత పదింతలు వేస్తే తప్ప ఈ వ్యవస్థని కంట్రోల్ పెట్టడం సాధ్యం కాదు. వైట్ కాలర్ మోసాల కన్నా అధ్వానమైన మోసంలో మీడియా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఉదయం పూట అధికారుల ముందు బిల్డప్ ఇవ్వటం, సాయంత్రం కాగానే కోట్ల కోసం బ్లాక్మెయిల్ చేయటం నిత్యకృత్యంగా మారింది. ఎవరైనా మీడియా పేరుతోటి బ్లాక్మెయిల్ చేసి బెదిరింపులో పాల్పడితే నిక్కచ్చిగా, నిజాయితీగా పోలీసులను ఆశ్రయించండి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి ఇవ్వండి. మీడియా పేరుతోటి జరుగుతున్న అరాచకాల అక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టి అక్షర యోధులకు అండగా నిలవండి. నిజంగా ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అరాచకాలు లేదా ఇతరత్ర దందాలలో తొంభై శాతం మంది మీడియా పేరుతోటే తమ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. బెల్ట్ షాపులు బెదిరియటమే. లాస్ట్కి ఒళ్ళమ్ముకునేటోళ్ళ దగ్గర కూడా యాభై రూపాయలు, వంద రూపాయలకు బ్లాక్మెయిల్ చేసే స్థాయికి మీడియా కార్డులు కొనసాగుతున్నాయంటే నిజంగా ఒక్కసారి మీడియా పరంగా మేము క్షమాపణలు చెప్తున్నామని చెప్పవచ్చు. మీడియా అంటే చాలా విలువలతో కూడిన వ్యవస్థ. అటువంటి వ్యవస్థని చిన్నాభిన్నం చేసి చిల్లర పంచాయతీ, చిల్లర వ్యవహారాల అదనంగా తయారు చేశారు. నిజంగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతం కావచ్చు లేదా పట్టణ ప్రాంతాలు కావచ్చు, గంజాయి లేదా పేకాట స్థావరాలు, అడ్డాలు, బియ్యం దందాలు, ఇతరత్ర వ్యాపకాలు ఏవైతున్నాయో పోలీసు పరిభాషలో అక్రమాలు ఏవైతున్నాయో అక్రమాలు అన్నింటిలో మీడియా పేరుతోటి కొంతమంది వ్యక్తులు చొరబడ్డారు, బందిపోటు దొంగలా వ్యవహరిస్తున్నారు. ఇటువంటి వాళ్ళ విషయంలో నిర్దాక్షిణ్యంగా వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థపై ఉంది. ఇప్పటికైనా మీడియా పేరుతో కొనసాగుతున్న అరాచకాలకు పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.